హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నా వీడియోస్ వరుసనే వస్తున్నాయి కదా. మా బుడ్డ పుట్టినరోజు అని నెల్లూరు వెళ్ళాం. అక్కడి నుంచి ఏ ఊరు వెళ్ళాం ఏంటనేది కూడా నేను వరుసనే వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎవరైనా చూడకపోతే ముందు వీడియోస్ కూడా చూడండి. ఇక అన్నీ కనెక్టింగ్. ఫస్ట్ టైం నేను ఈ ఊరు వచ్చాను, ఏ ఊరు ఏంటనేది కూడా నేను చెప్తాను. ఇంకా మేమైతే జర్నీ ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా వ్యాన్ ఎక్కాక పాటలు పెట్టేసుకుని, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. రైల్వే స్టేషన్ ఎదురే గవర్నమెంట్ హాస్పిటల్. ఇక ఇదైతే మేము ఎక్కుతున్న వెహికల్. ఈ వెహికల్లో మేము ఎక్కెళ్ళామన్నమాట. ఇక మా జర్నీ అయితే ఇంకా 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 చాలా ఉంది. ఎక్కడెక్కడ తిరిగాము, ఏం చూసాము, ఎలా ఎంజాయ్ చేసాము అంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే వీడియోస్ ఎవరైనా చూడకపోతే ముందే పెట్టిన వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఇది చర్చి చూసారు కదా, ఎంత పెద్దగా ఉందో చర్చి. ఇంకా ఇలాంటివి బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, కంపెనీస్ కానీ అసలు ఎంత బాగున్నాయో చూడ్డానికి. ప్రతి ఒక్కటి కూడా నేను నార్మల్గా నేను ఏదన్నా ఫస్ట్ ఊరు వెళ్తే మాత్రం ఇంకా నేను వెహికల్లో ఎక్కాక ఫోన్ అలా పట్టేసుకుంటాను అనమాట. నేను ఎక్కడ అంటే ఏ ప్లేస్కి వెళ్ళాను ఏంటి vlog అంటే జర్నీ vlog ఉండేది కదా, అట్లా షూట్ చేస్తానమాట. నా కిటికీ పక్కన సీట్ కోసం అయితే ఫుల్ ఫైట్ చేశాను నేను. నార్మల్గా అయితే ఇది మేము ఎక్కింది ఏసీది ఏసీది వెహికల్, కిటికీలు తీయడానికి లేదు. కానీ మేము నేనైతే మాత్రం కిటికీ తీయండి, నేను వీడియో తీసుకుంటానని. అవి డోర్స్ రావట్లేదు, అద్దాలు వేసేసి ఉన్నాయి కదా, ఒక్క కిటికీ దగ్గరికి వస్తుంది. ఆ కిటికీ దగ్గర పిల్లలంతా కూడా కూర్చోవాలని వాళ్ళతో పిల్లలతో సమానంగా నేను పోటీ పడి మరీ కిటికీ పక్కన సీట్ తీసుకున్నాను. అయినా కూడా వాళ్ళు గోల్ చేస్తూనే ఉన్నారు. ఒక్కళ్ళు కాదు, ముగ్గురు గోల్ చేస్తున్నారనమాట. మా బుడ్డామి, మా పాప, మళ్ళీ మా చెల్లి వాళ్ళ అబ్బాయి, ముగ్గురు నా మాకు ఆ సీటే కావాలి. ఎందుకంటే అద్దం వచ్చేసింది, గాలి వస్తుంది బయట చూడడానికి. కానీ కానీ మనమే నేనేంటంటే ఎక్కడికన్నా ఏదన్నా ప్లేస్కి వెళ్ళాలంటే కంపల్సరీ కిటికీ పక్కన సీట్ దొరికితే బాగుండు. అంటే ఎప్పుడు వెళ్ళను ప్లేస్కి. ఇప్పుడు ఇది ఈ ఊరైతే నేను ఎప్పుడు రాలేదు, అసలు ఎప్పుడన్నా వెళ్తానని కూడా అనుకోలేదు, వెళ్ళాలని అనుకోలేదు. ఇదంతా కూడా సర్ప్రైజ్ ప్లానింగ్ అనమాట. మా మరిది గారు మేము వాళ్ళ ఇంటికి వస్తున్నాం కాబట్టి అక్కడ ఏదన్నా చూపించాలి, ఏదన్నా రిసీవ్ బాగా చేసుకోవాలి, ఫుడ్ ఫుడ్ కూడా ఏదన్నా పెద్ద హోటల్లో తినిపిద్దాం, కొంచెం మనల్ని బాగా చూసుకోవడానికి తను థింక్ చేస్తారనమాట. ఇంక అట్లానే ఈ ప్లేస్ అనేది సర్ప్రైజ్. మా సిస్టర్కి కూడా తెలియదంట, బుక్ చేసింది కూడా తనైతే చెప్పింది. ఏదో సర్ప్రైజ్ చేశాడు కానీ ఏంటో నాకు తెలియదని తర్వాత రివీల్ చేశారు. ఇక్కడ ట్రెండ్స్ మనకి ఇక్కడ చీరాల్లో కూడా పెట్టారు ఈ మధ్య. ఇప్పుడు Tamil Nadu లో కూడా చూస్తున్నాను అనమాట. Tamil Nadu, బాపట్ల, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, తిరుపతి అంటున్నా చీరాల, మొత్తం ట్రెండ్స్ అయితే పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయి. ఇక మొత్తం కూడా ఇదంతా సర్ప్రైజ్ ప్లానింగ్, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటనేది కూడా. ఇక ఫైనల్లీ ట్రైన్ ఎక్కేసి మనం జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ముందు వీడియోస్లో కూడా ముందు వీడియోలో కూడా పెట్టాను నా journey start Tamil Nadu government hospital అయితే చాలా పెద్దగా ఉంది. వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి. ఇంట్రెస్ట్ ఉంటేనే లే, ఇంట్రెస్ట్ లేకుండా బలవంతం ఏం లేదు. ఇంకా మేమైతే జర్నీ నేను ఫుల్ ఎంజాయ్, ఫుల్ సాటిస్ఫాక్షను. అసలు ఇలాంటి ప్లేస్కి తీసుకొచ్చుకున్నందుకు కూడా మా మరిది గారికి నేను ఫుల్గా ట్యాంక్ thanks అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్లేసులకి మేము ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి. మనదంతా తిరుపతి, ఎప్పుడైనా సరే ఏదైనా బయటకు వెళ్ళాలంటే ఓన్లీ తిరుపతే, నాకు గుర్తొచ్చేదే తిరుపతి. ఇంకే ఎందుకంటే వేరే ప్లేసులకి ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళాలని కూడా అనుకోలేదు. ప్యాంటలూన్స్ ఇది నేను ఆల్రెడీ విజయవాడలో చూపించాను, లోపలంతా కూడా చూపించాను దిగి. ఇక్కడైతే మనం ఏం దిగలేదులే, కొన్ మామూలుగా వెళ్తా చూస్తున్నాను. విజయవాడలో ఉంది. విజయవాడలో అయితే నేను లోపలికి కూడా వెళ్ళి మొత్తం షూట్ చేసి మన ఛానల్లో, అంటే రెండు ఛానల్స్ ఉన్నాయి, ఏదో ఒక ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. ఏ ఛానల్ అని కరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే కొన్ని ఒక టూ త్రీ మంత్స్ పైనే అవుతుందన్నమాట నేను పోస్ట్ చేసేసి. మాల్స్కి వెళ్ళడం అంటే నాకు ఫుల్ సరదా, ఎవరన్నా తీసుకెళ్తుంటే మాత్రం చక్కగా వెళ్ళిపోతాను అనమాట. రిలేటివ్స్ అంట, ఎవరన్నా అంటే మళ్ళీ వేరేగా అనుకోమాకండి, మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా వెళ్తుంటే వెళ్తూ ఉంటాను డిమార్ట్స్కి కానీ మాల్స్కి కానీ. ఇంకా నెల్లూరు వచ్చామంటే కంపల్సరీ ఎంజీబీ మాల్కి ఇప్పటికి ఎన్నిసార్లు వెళ్ళాను అస్సలు. ఇప్పటి వరకు అయితే అంటే ముందు వీడియోస్లో అయితే అద్దాలు తీసి పెట్టుకున్నాం, ఇప్పుడైతే మాత్రం మామూలుగా లేదు ఎండ, ఏసీ వేసుకోవాలని చెప్పేసి లోపలంతా. నేనేమో వీడియో తీసుకోవడానికి డోర్ ఓపెన్ అంటే కిటికీ పక్కన కూర్చుంది ఎందుకు, మనం వీడియో తీసుకోవడానికి ఓపెన్ చేస్తానంటే ఏసీ కావాలి, బాగా ఎండగా ఉందన్నమాట. మేము చీరాల బయలుదేరినప్పుడు మాకు ఇక్కడేమి వర్షాలు లేవు, కానీ ఒంగోలు దాటిన కాడ నుంచి ఫుల్ వర్షం. నెల్లూరులో కూడా ఆ ముందు రోజు కూడా మేము వెళ్ళక ముందు రోజు కూడా వర్షం పడుతుంది. మా సిస్టర్ వాళ్ళు కాల్ చేశారు కదా, వర్షం పడుతుందని చెప్పారు. మేము వెళ్ళే రోజు కూడా ఇంకా ఎలా ఉండిద్దో వాతావరణం అనుకుంటే వెళ్ళాం. మేము వెళ్ళిన కాడ నుంచి ఎండలే. మేము ఇక్కడ Madras లో ఇక్కడ కూడా ఫుల్ వర్షాలు అంట, మామూలుగా మనం టీవీలో వింటూ ఉన్నాం కదా, కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఎండ ఎట్లా మాడిపోతుందో, అసలు ఫుల్గా ఉందన్నమాట ఎండ అయితే మాత్రం. ఇంకా ఏసీ ఏసీ వేయాల్సిందని చెప్పేసి అద్దాలు వేసేసారు. అయినా కూడా మనం వీడియోని తీయటం ఆపలేదులే. జిఎం హార్ట్ కేర్ అంట హాస్పిటల్లో కూడా చాలా ఉన్నాయి. నేను ఆ పేరు చదివేసరికి వెహికల్ వెళ్ళిపోతుంది. ఎక్కడన్నా స్లో చేసినప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం అట్లా పేర్లు చదువుతూ వస్తున్నాను అనమాట. అయితే మేము నేను లోపల అంటే వీడియో తీసేటప్పుడే వాయిస్ చెప్తున్నాను అనమాట, పలానా ప్లేస్ పలానా ప్లేస్ అంటే అవి చదివి కొన్ని చెప్తున్నాను, కొన్ని మనం చదివేలేపు, మనం ఇంగ్లీష్లో తోపం కదా, అవంతా ఇంగ్లీషు తమిళంలోనే ఉన్నాయి, తెలుగు లేదు ఎక్కడా కూడా.
ఇంకా అవన్నీ చదువుకుంటా. కాకపోతే మనకి ఏంటంటే ముందు వీడియోలో కూడా చెప్పాను, పాటలు పెట్టుకున్నాం. అదేదన్నా మ్యూజిక్ యాడ్ అయిందంటే మనకి కాపీరైట్స్ అయితే పడతాయి. అందుకని వాయిస్ అంతా కట్ చేసాం. అది కాక పిల్లల గోల సందడి సందడిగా ఉంది. జర్నీ అయితే ఫుల్ ఎంజాయ్ మేము, అస్సలు ఫుల్ సాటిస్ఫాక్షన్ కూడా. ఇప్పుడు మేము వెళ్ళబోయే ప్లేస్ కూడా అంటే కొంతవరకు అయితే నేను ఇట్లా వీడియో తీసాను, మొత్తం తీయలేదు. రెండున్నర గంట అంటే చాలా టైం పట్టింది కదా. ఇవి కూడా కొన్ని కొన్ని సార్లు బ్రేక్ చేస్తూ మనకి ఏదన్నా బాగుంది, కొంచెం పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేదంటే ఇట్లా షోరూమ్స్ ఉంటాయి కదా, అట్లాంటి ప్లేసుల్లోనే తీసాను. కొన్ని అయితే మాత్రం ఇంకా మేము వెళ్ళిన దగ్గర మేము చూడ్డానికి వెళ్ళాం కదా, మొత్తం నాలుగైదు ప్లేస్లో ఏమో పాపం తను ప్లాన్ చేశారు, కానీ మాకు టైం సరిపోలేదు. ఎందుకంటే మేము ట్రైన్ దిగింది తొమ్మిదిన్నరకు దిగాము. అక్కడి నుంచి తొమ్మిదిన్నర కాడి టిఫిన్ చేసాం. వెంటనే తొమ్మిదిన్నరకు దిగాం కదా, టిఫిన్ చేసి తర్వాత డ్రైవర్కి కాల్ చేసాం. తను వచ్చేసరికి ఒక గంట వెయిట్ చేయాల్సి వచ్చింది. అక్కడ ఒక గంట అయిపోయింది. ఈ స్టేషన్ కాడి నుంచి మేము వెళ్ళబోయే ఫస్ట్ ప్లేస్ దగ్గరికి రెండున్నర గంట జర్నీ అంటావు వ్యాన్లోనే. ఇంకా అక్కడి నుంచి కొంచెం దగ్గర దగ్గరగానే వరుసనే ఫస్ట్ది ఒకటి, సెకండ్, థర్డ్, మొత్తం మూడు చూసాం. ఆ మూడోది కూడా అలా అలా చూసాం. మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది, టికెట్స్ టికెట్స్ దొరకలేదు. కానీ మమ్మల్ని ఇంపార్టెంట్గా మా మరిది గారు తీసుకెళ్ళింది అక్కడ చూపించడానికే. పాపం తనైతే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయ్యారు, అది తీసుకెళ్ళిన ప్లేస్ చూపించలేదు, మన టైం అంతా కూడా గడిచిపోయింది, ఇంకొంచెం టైం ఉంటే బాగుండేది. లేదంటే నెక్స్ట్ అంటే నెక్స్ట్ డే కూడా ఉండేటట్టు అయితే టూ డేస్ అన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఉండదని కొంచెం అనుకున్నాం అనమాట. ఫైనల్లీ మేమైతే సాటిస్ఫాక్షను, పాపం తీసుకెళ్ళినందుకు తను కొంచెం అంటే ఆ ప్లేస్ కూడా చూస్తే బాగుండేది అని. కానీ మీ ఇప్పుడు వరకు చూసినవి కూడా ఫుల్ ఫుల్గా అయితే నేను ఫుల్ సాటిస్ఫాక్షను, మా పిల్లలు కూడా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎక్కడికి ఏంటి అనేది నా వీడియోస్ మీరు కంటిన్యూగా చూస్తూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళాను, ఏంటి, ఏ ప్లేసెస్కి వెళ్ళాను, అవి వాటి దగ్గర నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీ ఈ వ్యాన్లో ఉన్నంతసేపు నేను మీకు వాయిస్ చెప్తున్నాను కదా, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే సాంగ్స్ ఉన్నాయని. మీకు ఇంకా నేను వెళ్ళిన ప్లేసెస్కి లేదు నేను మాట్లాడిన మాటలే కావాలంటే మాత్రం కామెంట్ అయితే చేయండి, లేదంటే ఇట్లానే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. ఇంకా ఎండ చూశారు కదా, మండిపోతుంది అసలు, ఎంత ఎండగా ఉందంటే ఫుల్గా ఉంది ఎండ, మామూలుగా లేదు, తాట తీసే అంత ఎండ ఉంది. మొత్తం గ్లాసెస్ వేసి ఏసీ ఫుల్గా పెట్టేశారు.
ఇంకా అందరూ కూడా నిన్న నైట్ నిద్ర లేదు, ఫుల్గా నిద్ర వస్తుంది. కానీ మనం వీడియో తీసుకోవాలి కదా. నేను అసలు కొన్ని వీడియోస్ చేసి పెట్టుకున్నాను. మేము వెళ్ళిన ఫోర్ డేస్ నాకు వీడియోస్ పెట్టడానికి కాదు కదా, ఫోన్ పట్టుకోవడానికి కూడా టైం దొరకలే. ఎందుకంటే అంత బిజీ అయిపోయాం. వెళ్ళాము, వీడియోస్ చూస్తే తెలిసిద్ది. ఒకవేళ పాత వీడియోస్ ఎవరైనా చూడకుండా ఈ వీడియోస్ చూస్తే ఊరికే ఫార్మాలిటీస్ కోసం చెప్తున్నాను. చీరాల ట్రైన్ ఎక్కి నెల్లూరులో దిగాం. వెళ్ళంగానే టిఫిన్ చేసాము. టిఫిన్ చేయంగానే ఇంకా నెక్స్ట్ వచ్చేసి గుడికి అన్నారు, కానీ టైం అయిపోయింది గుడికి వెళ్ళడానికి. ఇంకా ఎంజీబీ మాల్కి వెళ్ళి మూడు నాలుగు అవుతుంది వచ్చేసరికి. మళ్ళీ రెడీలు అయ్యి బర్త్డే పార్టీ, పార్టీ అయిన తర్వాత రెస్టారెంట్, రెస్టారెంట్ అయిపోయి రెస్టారెంట్ నుంచి వచ్చేసి పడుకునేసరికి పన్నెండు. ఉదయాన్నే మళ్ళీ మూడు గంటలకల్లా లేచి రెడీలు అయ్యి ఐదున్నరకి ట్రైన్, ఐదింటికల్లా స్టేషన్కి వచ్చి టికెట్స్ టికెట్స్ అంటే కొన్ని రిజర్వేషన్ చేసి కొన్ని ఇంకా కొంత ఇంకొక నాలుగు టికెట్స్ కొనాల్సి వచ్చిందిలేండి. ఇంకా టికెట్స్ తీసుకొని ట్రైన్ ఎక్కేసేసి జర్నీ అయితే ట్రైన్లో అయితే చాలా హాయిగా జరిగింది. అందుకంటే రిజర్వేషన్ ఉంది కాబట్టి, రిజర్వేషన్ లేకపోతే ఇబ్బంది పడతామేమో కానీ రిజర్వేషన్ ఉంది కాబట్టి చాలా హ్యాపీగా జ జర్నీ అయితే ట్రైన్ జర్నీ సాగిపోయింది. ఇంకా చల్లగాలిగా ఉంది కదా, మేము స్వెటర్స్ కూడా ఏం తీసుకెళ్ళలేదు, నిద్ర అయితే పోలేదులే. వీడియో అయితే మిస్ అయింది, ఆ వీడియో షేర్ తర్వాత చూద్దాము. వాళ్ళు ట్రైన్లో వచ్చేటప్పుడు అదేందో ఆలుగడ్డ ఏదో అదొక గడ్డ లాంటిది తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఆ టైంలో నా దగ్గర ఫోన్ లేదు అసలు. మేము రిజర్వేషన్లో పిల్లలు ఒకసారి అంటే నేను మా వారు ఒకసారి కూర్చున్నాం, ఇంకా అందరూ ఒకసారి కూర్చున్నారు. ఇంకా ఫోన్ లేకపోవడం వల్ల అది తీయలేదు, లేదంటే అది కూడా చూస్తాను. మా సిస్టర్ వాళ్ళని తీయమన్నాను, మరి తీసారో లేదో చూద్దాము. ఇంకా దొరికితే మాత్రం ఆ వీడియో అడిగి మీకు పెడతాను. అది ఏం గడ్డ అనేది కూడా మీరు నాకు కామెంట్ చేయాలి తర్వాత. ఇంకా ఎండ చూసారు కదా ఫుల్గా. మేమైతే ఇది చూసారా, ఇది అసలు ఒక ట్రైన్. నేను ఇంకా ముందు నుంచి వీడియో వీడియో ఆపేసాను అనమాట, లోపల తీసుకుంటున్నా. ఇంకా ఇంకా చాలా దూరం అయితే ఆపేసాను. మా బొడ్డామైతే ఒక నిద్రేసి లేసింది చక్కగా. ఆ చివరి నుంచి ఉందన్నమాట ట్రైను. ట్రైను ఇంజను భోగి ఎలా ఉండిద్దో సేమ్ అలా కట్టారనమాట ఈ ప్లేస్ అంతా కూడా. అది భోగి, ఇది ఇంజిన్ అన్నట్టుగా ఇంకా వస్తుంది. నేను ఇంకా కొంత దూరం తీయలే, మే మేము ఏదో మాట్లాడుకుంటా ఫోన్ అయితే ఆపేసాను, ఇంకెంత దూరం తీస్తాంలే అని చెప్పేసి. అది చెప్పటల్లా ఫోన్ ఆపేయంగానే ఇట్లాంటి ఏదన్నా కొత్తగా ఉన్నాయి కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ మనం ఫోన్ చేసే ఫోన్ తీసి వీడియో ఆన్ చేసేసరికి కొన్ని అయితే వెళ్ళిపోతున్నాయి అన్నమాట. మనం ఇట్లా కొత్తగా ఏదన్నా ఇదంతా కూడా ఓవర్ బ్రిడ్జ్ అనమాట, దానికి అటాచ్ అయ్యి ఉంది. అది కూడా బ్రిడ్జియో లేకపోతే ఏమో తెలియదు.
ఊరైతే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళినా కూడా, ఎప్పుడు చెన్నై షాపింగ్ మాల్కి కూడా వెళ్ళారు, కానీ చెన్నై వెళ్ళాను అనమాట ఫస్ట్ టైం చెన్నై. అసలు నేను చెప్తున్నాను కదా, మేము ఎప్పుడు కూడా కనీసం ఆ ప్లేస్కి వెళ్ళాలి అని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. అలాంటిది మా మరిది గారు తీసుకెళ్ళారు, నేను కూడా చెన్నై వెళ్ళొచ్చాను. అదొక మెమరీ అయితే మిగిలిపోయింది. ఈ చెన్నై వెళ్ళింది కాక మొత్తం ఈ చూడండి అసలు పెయింటింగ్స్ బిల్డింగ్స్ మీద ఫేసెస్ అనమాట. చూడడానికి బాగుంది, చూడడానికి ఫోన్లో కాకుండా రియల్గా. ఇవి నాకు వింతగా అనిపించవచ్చు, మీకు చూసే వాళ్ళకి వింతగా అనిపించవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి ప్లేస్లో అందరూ చాలామంది చూసే ఉంటారు ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి. మేము ఊర్లో వెళ్ళడం తక్కువ కాబట్టి నాకు కొంచెం కొత్తగా అనిపించి నేనైతే వీడియో షూట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ లేకపోతే ఏం పర్లేదు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అలానే ఇది ఒక మెమొరీ లాగా నేను ఉంచుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. మహా అయితే మనది కొంచెం నెట్ అయిద్ది అంతే. ఇంకా అసలు ఆ నాలుగు రోజులు అయితే నెట్ ఏమైపోయిందో కూడా తెలియదు. నేను కొన్ని వీడియోస్ రెడీ చేసుకున్నా, ఏదో ఏదో ఒక సమయంలో మనకి మనం కొంచెం స్పేస్ దొరికినప్పుడు వీడియోస్ అయితే పెట్టుకోవచ్చులని. అస్సలు కుదరలేదబ్బా. ఇంకా ఈ ఊరు నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఫంక్షన్ ఒకటి ఉంది, ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని ఇంకా కొన్ని చోట్లకి వెళ్ళాం, తర్వాత ఇంకో చోటకి వెళ్ళాం, అవన్నీ కూడా వీడియోస్ తీసాను, ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది. ఇవైతే కంటైనర్స్ మొత్తం వరుసనే పెట్టున్నాయి, ఏదో వర్క్ జరుగుతుందో లేదంటే ఏదన్నా కంపెనీకి సంబంధించి చాలా దూరం ఉన్నాయి. అసలు ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఎన్ని కంపెనీస్ అనుకుంటున్నారు, ఆ పొగలుతాయి చూడండి కంపెనీకి సంబంధించి, అవి ఆకాశాన్ని అంటి ఆకాశాన్ని అంటున్నాయి అన్నమాట. మేఘాల్లో కలిసిపోయింది ఆ పొగ. అసలు చూస్తే ఎంత బాగుండేదో. నాకేంటంటే ఫోన్ నా దగ్గర లేకపోవటం, ఛార్జింగ్ లేకపోవటం, అదంతా కూడా ఒక నేను మళ్ళీ అదే ట్రైన్కి వస్తాము, రిటర్న్లో తీసుకుందాం అనుకున్నా, కానీ మేము ఆ ట్రైన్కి రాలేదు. అది కాక నైట్ కదా, అదొక ఇబ్బందిలేండి. అదంతా కూడా తీసుకుంటే పోయేదని. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వర్షాలు పడి ఉన్నాయి కదా, మొత్తం వాటరు కానీ అసలు ఎలా ఉందో పాపం, ఇల్లులు నీళ్ళల్లో ఉన్నాయి. మేము ట్రైన్ జర్నీ నెల్లూరు నుంచి Madras కి వచ్చే దారిలో అనమాట. కంపెనీలు అయితే అసలు ఒక్కొక్కటి ఎంత పెద్ద కంపెనీస్, ఆ పొగ గొట్టాలు కానీ ఆ పొగ ఆ పైన ఎక్కడో మంట అయితే వెలుగుతుంది, మా బుడ్డాన్ని చూపించింది అది కూడా. అవన్నీ మీకు చూపించేదండి, బాగున్నాయి. బాగున్నాయి అంటే మనకి కొత్తగా అనిపించేసి, ఎందుకంటే మనం కంపెనీస్ దగ్గరికి వెళ్ళాం కదా, దూరంగా అట్లా ఉంటాం. వీటిలో సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఉన్నాయి. టు లైట్ బోర్డ్ ఇక్కడైతే నేను పెద్ద పెద్దగా అరుస్తున్నా, ఎవరికన్నా కావాలా ఇది రెంట్కి ఇస్తారంట అని చెప్పేసి చెప్తలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా ఇవన్నీ అపార్ట్మెంట్స్ వరుసనే అసలు బాగుంది. నాకైతే ఊరు చాలా నచ్చింది.
మేము వెళ్ళిన ప్లేసెస్ నచ్చినాయి. ఎప్పుడు వెళ్ళని ప్లేసెస్కి అయితే వెళ్ళాను. నన్ను వీడియోస్ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎప్పుడు ఆ గిన్నెలు కడుక్కోవటం, గిన్నెలు మీ ఇంట్లో ఎన్నంట్లో ఉండి చూపించటమేనా, కొత్తగా ఏమన్నా ఏదన్నా బయటికి ఇట్లా వెళ్ళి ఆ ఊరంతా చూపించవచ్చు కదా అని చెప్పేసి అలా తీసిన చెప్పాను. అంతకుముందు ప్యాంటలూన్స్కి వెళ్ళాను, విజయవాడ విజయవాడ కూడా ఇట్లానే చూపించా. విజయవాడ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను బస్సులో కూర్చొని మొత్తం అయితే ఇలా వీడియో తీసి పెట్టాను. ఎవరు చూసారు? చూడలే. తర్వాత మాల్కి వెళ్ళాను, ప్యాంటలూన్స్, అక్కడ తీసాను, అది చూడలేదు. కొన్ని ప్లేసులకి వెళ్ళినప్పుడు ఏం చేద్దాం, మన వీడియోస్ వెళ్ళాలని లేనప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వెళ్ళవు. ఇప్పుడు నెల్లూరు ఈ ఇయర్ ఈ ఇయర్ జస్ట్ ఈ ఇయర్ అయితే నేను అసలు మామూలుగా ఇది గ్రీన్ ట్రెండ్స్ అంట, ఏంటిది సెలూన్ అంట. అసలు చూడండి ఎంత ఉందో సెలూన్, నాకు మైండ్ పోయింది, ఇదేంద్రా బాబు సెలూన్ అని. అట్లానే హాస్పిటల్ ఒకటి వచ్చింది, మరి ఎల్ మీ మాటల సందట్లో వెళ్ళిపోయిందో ఇంకా వచ్చిద్దో. అది యానిమల్స్ హాస్పిటల్ అంట. ఎంత ఉందనుకుంటున్నారు, చాలా పెద్దది యానిమల్స్ హాస్పిటల్. ఇది గ్లాస్ వేసింది అందుకని కొంచెం మచ్చలు మచ్చలుగా కనిపిస్తుంది. ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే కొంచెం కొంచెం లిటిల్ బిట్ అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. మన వీడియోస్ ఎంతమంది చూస్తారు? మేము ఇంత ఊరు తిరిగితే ఈ ఒక్క గుడి అమ్మవారి గుడి అంట, ఏ అమ్మవారు అయితే తెలీదు. మా మరిది గారు చెప్తున్నారు ఏం గుడి అని అడిగితే అబ్బాయి ఒకటి రెండు కొన్నిసార్లు వచ్చారంట, ఎన్నిసార్లు అయినా చెప్తున్నారు కానీ అమ్మవారి గుడి వదిన అని. మధ్యలో స్కూల్ ఒకటి తగిలింది. స్కూల్ కూడా చాలా చాలా ప్లేస్ ఉందన్నమాట స్కూలు. అదంతా కూడా నేను ఆ స్కూల్ బోర్డు చూసేదాకా వీడియో తీయలేదు, స్కూల్ బోర్డు దాటి వెళ్ళిపోయిన తర్వాత వీడియో తీసాను అనమాట. ఇక్కడ పురాతన బిల్డింగ్స్ ఎప్పుడు పాతకాలపు ముందు వీడియోస్లో కూడా ఉన్నాయి. పాతకాలపు రెడ్ కలర్లో మనం సినిమాల్లో టీవీల్లో అట్లా చూస్తుంటాం కదా. ఇక్కడ Madras అనేసరికి మనకు తెలిసి అప్పట్లో పాతకాలపు వాళ్ళు సినిమాలు అవన్నీ ఇక్కడే కదా తీసింది. ఇదిగో చూడండి అసలు ఇది ఎంత ఉందో, భూమికి ఆకాశానికి వెడల్పు కానీ హైట్ కానీ, ఎదురు గ్లాసెస్ వచ్చినాయి, ఆ సైడు బాగుంది అదంతా. అది కూడా చూడటానికి. ఏమైనా మనం కొన్ని ప్లేస్లు అనేవి కొన్ని ప్రాంతాలు అనేవి ఫోనుల్లో టీవీల్లో కాకుండా ఇట్లా రియల్గా చూడాలి. మనం ఏంటంటే ఏదన్నా ఊరు చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఒక ఇంటి దగ్గర అమ్మమ్మ తాత అంటే వాళ్ళు ఆ అమ్మమ్మ తాతయ్యని అడిగితే, తాతయ్యని విజయవాడ తీసుకెళ్ళమని అడిగితే, ఎందుకు మన కుందేట్లో నీళ్ళు కూడా కృష్ణానది నుంచి వచ్చాయి, ఇక్కడ మునిగితే అక్కడ మునిగినట్టే అని. అలా అట్లానే మనం టీవీలో చూసామనుకోండి, టీవీలో చూసినట్టే ఉంటాయి. రియల్గా కృష్ణానది దగ్గరికి వెళ్ళి మునిగితేనే కదా కృష్ణానదిలో మునిగామని. ఇక్కడికి వచ్చే నీళ్ళు అవే అయినా కూడా ఆ ఫీలింగ్ వేరు కదా. మనం అక్కడికి వెళ్ళింది వేరు, ఇక్కడికి వచ్చింది వేరు. అట్లాగా మనం వెళ్ళి చూడాలా, ఏదైనా ప్లేస్ అనేది చూడాలా, అక్కడ ఎంజాయ్ చేయాలా లైఫ్ అనేది. నాకు ఈ ఇయర్లోనే మన నాకు ఎంజాయ్ చేయాలని ఉండిద్ది, కానీ మన దగ్గర అంత మనీ ఉండాలి కదా. లైఫ్ ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ మనీ కావాలి, తర్వాత ఓపిక కావాలి. మొన్న ఒక అమ్మమ్మ కూడా అంటుంది ఏంటంటే, వయసులో ఉన్నప్పుడే తిరగాలి. అంతకుముందు ఏమన్నా అనేవాళ్ళు, కృష్ణ రామ అనుకుంటా అంతా సంపాదించేసి బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత మనము తీర్థయాత్రలకు వెళ్ళాలి. ఇదిగో చూడండి ఈ బిల్డింగ్ కూడా ఎంత ఉందో, తీర్థయాత్రకు వెళ్ళాలి అని అంటారు. కానీ ఇప్పుడు పద్ధతి ఏంటంటే మన ఒంట్లో ఓపిక ఉండాలా, రూపాయి ఉండాలా, తిరగాల. ముసలోళ్ళు అయిపోయాక తిరగటం అంటే కష్టం, చాలా కష్టం. మొన్న ఒక ఆంటీ కూడా చెప్తుంది, తన వయసులో ఉన్నప్పుడు అన్ని ప్లేసెస్కి వెళ్ళిందంట. ఈ ఇప్పుడైతే నేను వెళ్ళేదాన్ని కాదమ్మా, తను షేర్ చేసుకుంటుంది అనమాట. మేము అన్నవరం వెళ్ళొచ్చాక ఇట్లా వెళ్ళొచ్చాము ఆంటీ అని చెప్తే, అవును నేను అన్నవరం వెళ్ళాను, ఇంకా చాలా ఆల్మోస్ట్ ఇండియా మొత్తం చూసారంట ఆంటీ. ఏం అంటే యంగ్గా ఉన్నప్పుడు. ఇప్పుడు కొంచెం తను ముసలావిడ అయిపోయిందిలే, తను నేను ఇలా వెళ్ళొచ్చాను ఆంటీ అని చెప్తే, నేను వెళ్ళాను, ఊటీ వెళ్ళాను, కొడైకెనాల్ వెళ్ళాను, అట్లా తను షేర్ చేసుకుంటుంది నాతో. వయసులో ఉన్నప్పుడు వెళ్ళగలిగానమ్మా, ఇప్పుడైతే ఇప్పుడు తనకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదనమాట, ఇప్పుడైతే వెళ్ళేదాన్ని కాదు అని. అట్లా ఎవరన్నా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనకు కూడా అనిపించిద్ది అనమాట, ఎప్పుడైనా మన వయసులో ఉన్నప్పుడే ఇవన్నీ కూడా తిరగాలి. అంటే వయసు అంటే ఓపిక ఉన్నప్పుడు, మన బాడీలో ఎనర్జీ ఉన్నప్పుడు వెళ్ళి ఇబ్బంది పడకూడదు కదా. కొంచెం వయసు మీద పడాక హెల్త్ బాగోక మనం తిరగలేక కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ వాటిలతో తిరగాలంటే కష్టం. మన ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు అయితే చేతి నిండా మనీ కూడా ఉండాలి. మనీ ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎలా అయినా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ అనేది. ఈ ఇయర్లోనే చెప్పాను కదా, ఆల్మోస్ట్ తిరుపతి తిరుపతి వెళ్ళాను, Nellore three times four times వెళ్ళాను, అన్నవరం వెళ్ళొచ్చాను, ఇప్పుడు Madras. అసలు ఈ ఇయర్లో నేను ఎక్కువ ఊర్లు వెళ్ళాను అనమాట. నాకు తెలిసి నాకు తెలిసి కాదు, నేను పుట్టాక ఈ ఇయర్లోనే ఎక్కువ జర్నీ చేశాను. మరి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండిద్దో వెయిట్ చేసి చూడాలి. ఇదే అనమాట వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా జర్నీ ఇంకా సాగుతూనే ఉండిద్ది, ఎంజాయ్ చేసుకుంటూ. ఇంకా ఒక హోటల్కి వెళ్ళాం, అక్కడ ఫన్నీగా అయితే ఉంది, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్టు తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. Thanks for watching. Bye.